గత ప్రభుత్వ విధానాలతో అన్ని వర్గాలు, అన్ని విభాగాలు, అన్ని ప్రాంతాలు దెబ్బతిన్నాయి. ఒక పక్క అసమర్థ, ఒక పక్క అవినీతి, ఇంకొక పక్క విధ్వంసం. ఆ రోజు మేమందరం ఆలోచించినప్పుడు మిత్రులు పవన్ కళ్యాణ్ గారు, అదే మరి బీజేపీ, మూడు పార్టీలు కలిసి ఒక అవగాహనకు వచ్చి ఎన్నికలకు వెళ్ళాం. ఆ రోజు మేము చెప్పింది అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తాం అని చెప్పి ఎన్నికలకు వెళ్ళాం అధ్యక్ష. అదే మరి ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలు ఇచ్చాం, ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పాం, నాడు చెప్పాం, నేడు చేస్తున్నాం. సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. ఈరోజు మళ్ళీ ఒకసారి మీరు చూస్తే ఆటో డ్రైవర్ సేవలు ఈ కార్యక్రమంలో ఆ రోజు చెప్పాం. ఇటీవల కాలంలో స్త్రీశక్తి ఇచ్చినప్పుడు ఆటో డ్రైవర్స్ కూడా కొంత ఇబ్బంది కలిగిందని వారు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, అన్ని ప్రాంతాలు అందరూ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాం. అందుకే అధ్యక్ష ఈరోజు రేపు 4వ తారీఖు అక్టోబర్ మొదటి తారీఖున పేదల సేవలో కార్యక్రమం ఉంది. అక్టోబర్ 2 ఉంది కాబట్టి స్కీమ్ లాంచ్ని 4 అక్టోబర్ 4 గంటలకు చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. స్కీమ్ యొక్క డీటెయిల్స్ మీరు చూస్తే 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్కి ఇస్తాం. ఎవరైతే auto drivers, maxi cabs, motor cabs drivers ఉంటారో వారందరికీ కార్యక్రమం వర్తింపజేస్తాం. ఇంకొక పక్కన టోటల్గా 3,23,375 మంది అప్లికేషన్స్ పెట్టారు. అందులో ఎలిజిబిలిటీ అనేది చూసిన తర్వాత 2,90,234 మంది ఎలిజిబుల్ అయ్యారు. అయితే ఈరోజు ఎవ్వరికి కూడా ఈ రాష్ట్రంలో జెన్యున్గా ఆటో డ్రైవర్గా ఉండే వ్యక్తి ఎవ్వరూ నష్టపోకుండా 100కి 100% అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్కన ఎవరైనా సరే దీంట్లో లేకపోతే ఇమ్మీడియట్గా గ్రీవెన్స్ సెల్కి ఇస్తాం, మీరు చెప్పండి, 100% స్టాచ్యురేషన్ ఇచ్చే బాధ్యత మాది. ఇంకో పక్కన అధ్యక్ష, ఎవరైనా పెండింగ్ చలాన్స్ కానీ ఫిట్నెస్ సర్టిఫికెట్స్ కానీ ఇబ్బంది ఉంటే అవి మీరు క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకున్న నెక్స్ట్ మినిట్లో మీకు ఆటో డ్రైవర్ సేవలో ఈ 15,000 రూపాయలు వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకో పక్కన అధ్యక్ష, ఇవన్నీ కూడా గ్రీవెన్స్ కూడా వాట్సాప్లో పెట్టాం. ఈ కార్యక్రమం కింద మొత్తానికి 435 కోట్ల 35 లక్షల రూపాయలు కేటాయించాం. అతిపెద్ద కార్యక్రమం. ఇంత మునుపైతే 12,000 ఇచ్చేవారు, మేము 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం 15,000 రూపాయలు ఇచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అదే మరి 4 అక్టోబర్ తారీఖున కూటమి నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇనాగరేట్ చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నా, ఆటో డ్రైవర్స్కి అందరికీ తెలియజేస్తున్నా. అదే మరి అధ్యక్ష, నెక్స్ట్ కార్యక్రమం దీంట్లో మీరు చూస్తే అన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి. బ్యాక్వర్డ్ కమ్యూనిటీ 1,61,760 మంది. ఏ కార్యక్రమంలో కూడా మీరు చూస్తే పేదరికం, అదే సమయంలో వాళ్ళకుండే ఒక్కొక్కసారి చేతి వృత్తులు, కుల వృత్తులు అన్నీ ఉంటాయి. ఆ కన్సిడరేషన్ ప్రకారం ఈ కార్యక్రమాలు ఉంటాయి. రైతులకైతే మన అన్నదాత సుఖీభవ వస్తుంది. బ్యాక్వర్డ్ క్లాస్ ఒక్కటే 1,61,760 మంది ఉన్నారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ 70,578 మంది ఉన్నారు. కాపు 25,694 మంది ఉన్నారు. షెడ్యూల్డ్ ట్రైబ్ 13,410, రెడ్డి కూడా రెడ్లైతే 7,023, ఈబీసీస్ 4,190, మైనారిటీస్ 3,968, కమ్మాస్ కూడా క్యాస్ట్ వారిగా 2,607, క్షత్రియ 520, బ్రాహ్మణ్ 363, ఆర్యవైశ్య 121. మొత్తం కలిసి 2,90,234 మంది ఎలిజిబుల్. టోటల్ స్కీమ్ 435 కోట్ల 35 లక్షల 10,000 రూపాయల అధ్యక్ష. ఇది ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఆటోమొబైల్ ఇండస్ట్రీ పైన కానీ డ్రైవర్స్ పైన శ్రద్ధ పెట్టాం. దానికోసమే ఈ కార్యక్రమాన్ని ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ అధ్యక్ష, నెక్స్ట్ కార్యక్రమం మీరు చూస్తే NTR Bharosa pension scheme. Next ఇక్కడ ఫస్ట్ టైం అధ్యక్ష జూలై 1 ఆర్డర్స్ ఇచ్చాం 2024.
ఓల్డ్ ఏజ్, విడో ఈ పెన్షన్ని 3,000 నుంచి 4,000 రూపాయలకు పెంచాం. డిజేబుల్డ్ పెన్షన్ 3,000 నుంచి 6,000 చేశాం. అదే మరి ఫుల్లీ డిజేబుల్డ్ అయ్యి బెడ్ రిడన్ అయితే 5,000 నుంచి 15,000 చేశాం. భారతదేశ చరిత్రలో 5,000 రూపాయలు ఉండేది 15,000, 3 రెట్లు ఒకేసారి ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. క్రానిక్ డిసీజెస్ ఉంటే kidney, liver, heart transplantation, chronic ఇలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళందరికీ 5,000 నుంచి 10,000 రూపాయలు చేసాం అధ్యక్ష. ఇంకొక పక్కన అధ్యక్ష, ఒక్కొక్కసారి బంధువుల ఇంటికి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఎక్కడికక్కడ ఎక్కడ తీసుకున్నా తీసుకునే, ఎక్కడున్నా తీసుకునే అవకాశం కల్పించాం. ఒకవేళ ఏ పరిస్థితులను తీసుకోలేకపోతే 3 నెలలకు ఒకసారి, ఫస్ట్ మంత్ తీసుకోకపోతే రెండో నెల, 2 నెలలు తీసుకోకపోతే 3 నెలలకు కూడా ఇచ్చే అవకాశాన్ని కల్పించాం. ఇంకో పక్కన దిశ విడో పెన్షన్, భర్త చనిపోతే భార్యకి ఇవ్వకపోతే పెండింగ్ ఉన్నటువంటి 1,57,938 మందికి ఒకేసారి పెన్షన్లు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఏ నెలలో అయినా సరే భర్త చనిపోతే ఆటోమేటిక్గా భార్యకు కూడా పింఛన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇంకో పక్కన దిశ ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేసింది పెనుమాకలో, గుంటూరులో 1 జూలై 2024లో లాంచ్ చేశాం. ఇదే దిశ ఈరోజు మనం చూసినప్పుడు నెలకు 2745 కోట్ల రూపాయలు ఇచ్చే ఏకైక కార్యక్రమం 63,50,000 మందికి ఇస్తున్నాం. 59% ఉమెన్ ఉన్నారు అధ్యక్ష దీంట్లో. I'm very happy. 59% women ఉన్నారు. లాస్ట్ 15 నెలల దిశ 45,274 కోట్ల రూపాయలు పేదల అకౌంట్లో వాళ్ళ ఇంటికి పంపించింది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. దీనికంటే సాటిస్ఫాక్షన్ ఏముంటుంది దిశ? 45,000 కోట్లు 15 నెలల్లో వాళ్ళ ఇంటి దగ్గర వేసే పరిస్థితికి వచ్చాం. తొలి రోజునంత మునుపైతే మేము వాలంటీర్లు లేకపోతే ఇవ్వలేమని వాలంటీర్లు పంపకుండా మీరు ఆ రోజు ఎన్నికలప్పుడు చూస్తే నాటకాలు ఆడి కొంతమంది చనిపోతే మానసికంగా వాళ్ళు ఎంత ఆనందపడిపోయారంటే పైశాచిక ఆనందాన్ని పొంది చాలా దారుణాలు చేశారు. ఈరోజు అధ్యక్ష ఉండే స్టాఫ్తోనే బ్రహ్మాండంగా 3 గంటల్లో ప్రతి ఒక్క ఇంటికి పింఛన్ తీసుకుపోయి ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.
డే 1 97% ఇస్తున్నాం అధ్యక్ష. పోటీ పడి ఒక ఆహ్లాదంగా అందరూ కూడా ఆనందంగా ఒక కమిట్మెంట్ ఇస్తున్నారు. ఒక పండుగ వాతావరణంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. నేను దాంతో వదిలిపెట్టలేదు అధ్యక్ష. Voice message, door step disbursement చేస్తూనే GPS tracking చేస్తున్నాం టెక్నాలజీతో, SMS alerts పంపిస్తున్నాం, IVRS feedback తీసుకుంటున్నాం. అదే మరిగా మనమిత్ర వాట్సాప్లో కూడా పెట్టి మళ్ళీ ఒకసారి మెసేజ్లు పంపిస్తున్నాం. అంటే ఏ ఒక్క వ్యక్తికి తెలియదనకుండా ఈ కార్యక్రమాన్ని అతి శ్రద్ధతో, ఒక మాటలో చెప్పాలంటే పేదవాళ్ళు ఏ ఒక్క వ్యక్తి కూడా నష్టపోకుండా, కష్టపడకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. ఒక మాటలో పవిత్రమైన భావంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అధ్యక్ష. ఈ కార్యక్రమంలో ఒకసారి మీరు చూస్తే అధ్యక్ష, 28,47,441 మంది బీసీలు ఉన్నారు.